ఘనంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి జన్మదిన వేడుకలు ఒంగోలు రామనగర్లోని ఆయన నివాసంలో కార్యకర్తలు, అభిమానులు మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు సంతనూతలపాడు శాసనసభ్యుడు శ్రీ బిఎన్ విజయ్ కుమార్, టూరిజం శాఖ అధ్యక్షుడు నూకసాని బాలాజీ, మాజీ ఎమ్మెల్యే చెంచు గరటయ్య తదితరులు పాల్గొన్నారు.
సమాలింగిరస్య సీమాతిక గుణరామానుజ ముని నామాకిత బహుభూమాశ్రయ సురభామాలయ వనరామాయత వనసీమా పరివృత విశంకర నిరంతర విజృంభిత భక్తి రస నిర్జరాణాం కార్యాహార్య శ్రవణ ధారాపూర విభ్రమణ సలిల పరమలమర్దన కలితోరధిక విలసద్యమ నియమాగమ మునిగణ నిషేవ్యమాణ ప్రత్యక్షే భవన్యత సరాసన మురారి సేవక జనాధిపీడిత నిరార్థిజీవన నిరాస భూసుర వరాతి సుందర సురాంగనారద కళాంగ సౌస్తర కుమార తారక కుమార తారక సమాపనోదయ ధనూర పాతక ఆమదామయ విహాపనోదయ సకల భువన కుమార ధారస్య భరణితల గత సకల హతకలిన శుభసకల గతమహ వివిధమన హరిజల రుచిరతర విలోకన మార్గ వివిధ మహాభారతి సౌరాష్ట్రే నీలాంబరే గుణప్రియా మేఘవర్ధనే హంసధ్వని శోకవరా.
కుటుంబం నుంచి సుబ్బారెడ్డి గారు, పాత్రమ్మ గారు, తదుపరి శ్రీనివాస్ రెడ్డి గారు, రాబోయే రోజుల్లో యువనాయకులు రాఘవరెడ్డి గారు మనందరికీ ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని ఆశించు ఈరోజు పెద్దల గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాస రెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా ఎన్నో జన్మదినోత్సవం అడగద్దు, మేమైతే యాభై అనుకుంటున్నాం, twenty years twenty five years మళ్ళీ సార్ బ్యాక్ వచ్చేసాడు, అందువల్ల మేము యాభై లెక్కేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఈ కార్యక్రమానికి బాబు మైకబ్బా state tourism corporation chairman Lokasani Balaji గారికి, అదేవిధంగా నుడా చైర్మన్ రియాజ్ గారికి, అదేవిధంగా జనసేన నాయకులు రవిశంకర్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా మిత్రులు ఘనశ్యామ్ గారికి, సత్యనారాయణ గారికి, రంగసాయి గారికి, రమణారెడ్డి గారికి మరియు మిగతా మాగుంట అభిమానులందరికీ, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి సభ్యులు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా ముందుగా స్వాగతం చెప్తూ ఇప్పుడు మొట్టమొదటిసారిగా మన ఏదైనా ఒక ఐదు నిమిషాలు కట్ చేసేస్తాం, రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా రాష్ట్ర టూరిజం శాఖ చైర్మన్ శ్రీ బాలాజీ గారిని విశేష చెప్పాల్సిందిగా కోరుచున్నాం. రెండోది అమ్మా, రెండోది అన్న
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, అజాత శత్రువు, సేవా గుణమే పరమావధిగా రాజకీయాల్లో ప్రవేశించి
బాబు దండ తీసుకురండి అమ్మా.
రాజకీయాలకు అతీతంగా ప్రజాసేవ చేస్తున్నటువంటి మన గౌరవ ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వారు ఇలాగే మరిన్ని పుట్టినరోజు జరుపుకుంటూ ప్రజాసేవలో ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజాసేవలో వారు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని ఆకాంక్షిస్తూ, ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరి యొక్క సహకారంతో వారు ఇంకా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఈ జిల్లాలో వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళంటూ మాగుంట ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని ప్రజలకి వారు ఎటున్నా ఎక్కడున్నా ప్రజాసేవ చేస్తూ ప్రతి సంవత్సరం ఇలాంటి వేడుకలు కూడా అంగరంగ వైభవంగా ప్రజలందరి ఆశీర్వాదాల మధ్య, ఆనందాల మధ్య, వారి యొక్క సంతోషాల మధ్య ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవడం నిజంగా ప్రకాశం జిల్లాకే గర్వకారణం. మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా నమస్కారం. Thank you అనండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులే కాకుండా ఇతర పార్టీల నాయకులు, అధికారులందరికీ కూడా ముందుగా మా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాగుంట సుబ్బ శ్రీనివాసరెడ్డి గారు మాగుంట కుటుంబం మన జిల్లాకి రావటం అనేది మన జిల్లాకి ఒక వరం. ఎందుకంటే ఈ జిల్లా ప్రజలకి ఎంతో సేవ చేసినటువంటి ఆ కుటుంబం శ్రీనివాసరెడ్డి గారు ఎప్పటికీ కూడా ఇంతే ఉత్సాహంతో ప్రజలకి సేవ చేయాలని చెప్పి ఆయన నిండు నూరేళ్లు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంటే యాభై పుట్టినరోజు.
అందరికీ నమస్కారం అండి. మాగుంట కుటుంబం అంటే ఒక బ్రాండ్. నాకు ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబంతో అనుబంధం ఉంది. మాగుంట సుబ్రహ్మరెడ్డి గారితో, పార్వతమ్మ గారి అక్కతో, ప్లస్ మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో, అంటే రాఘవరెడ్డి గారితో కూడా రాబోయే రోజుల్లో అట్టే ఉండాలి. ఈ కుటుంబం అనేది ఏ పార్టీ సంబంధం కాదండి. ఆ కుటుంబం ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ అభిమానించేది మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వాళ్ళు మాగుంట కుటుంబాన్ని.
ఈ కుటుంబాన్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు మీరు దీవించాలి. వాళ్ళు ఎప్పుడు కలకాలం బాగుంటే పది మందికి మనకు మంచినీళ్ళు లేనప్పుడు మంచినీళ్ళు పోసింది మాగుంట కుటుంబం అనే గుర్తు పెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. వాళ్ళని మనకు మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఆ కుటుంబం అనేది మనల్ని ఎప్పుడు మనది అనుకొని, నెల్లూరు జిల్లా అయినా సరే ఇది మన జిల్లా అని మన సొంత బిడ్డలు అనుకొని వాళ్ళు ఎన్నో చేశారు. ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వాళ్ళు ఎప్పుడు కలకాలం ఆనందంగా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, రాఘవరెడ్డి గారు కూడా అదే రకంగా ప్రతి ఒక్కళ్ళు మీ ఆశీర్వదించాలని చెప్పి నా మనవి, నా కోరిక. Thank you very much. Wish you happy birthday Magunta Srinivasa Reddy గారు.
Thank you sir.
పశ్చిమ ప్రాంతానికి రైలు తీసుకొచ్చిన ఘనత ఈ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తెలియజేస్తూ ఒక విషయం చెప్తున్నాను. ప్రకాశం జిల్లా అభివృద్ధి కోసం దొనకొండలో నిన్నటికి నిన్న పన్నెండు వందల కోట్లతోటి పీడిఎల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చినటువంటి ఘనత మాగుంట శ్రీనివాసరెడ్డి గారి తెలియజేస్తూ భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజులు ప్రకాశం జిల్లా ప్రజల మధ్య జరుపుకోవాలని తెలియజేస్తూ భవిష్యత్తు నాయకుడిగా మాగుంట రాఘవరెడ్డి గారికి ఒక సూచన తెలియజేస్తున్నా. తండ్రి బాటల్లో నడిచి ప్రకాశం జిల్లా ప్రజల మనసు ఇలాగే దోచుకోవాలి. Wish you all the best Mister Raghava Reddy అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Vijay Kumar గారు మాట్లాడిన తర్వాత కేక్ కటింగ్ కార్యక్రమం.
అందరికీ అందరికీ నమస్కారం. మాగుంట శ్రీనివాస రెడ్డి గారు పెద్దలు, ఎంపీ గారు, నాకు రాజకీయము మొదలైన నుంచి చాలా ఆప్తుడు. నేను కూడా ఆయన ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను ఫీల్ అవుతా ఉంటాను. ఈ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా మన రాష్ట్రంలో ఆయన ఎంతో పేరు ప్రతిష్టలున్న లీడరు. మన జిల్లాకి ఎంతో మంచి పనులు చేసింది మాగుంట కుటుంబము. ఒక విధంగా చెప్పాలంటే ఒంగోలు జిల్లా అన్నప్పుడు మాగుంట కుటుంబం గుర్తొస్తుంది. ఇలాంటి పెద్దలు మాగుంట శ్రీనివాస రెడ్డి గారు ఎన్నో జన్మదినాలు చేసుకోవాలని, ఈ ప్రకాశం జిల్లాని ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి పనిచేయాలని మరీ మరీ కోరుకుంటూ ఇంకొకసారి మాగుంట శ్రీనివాస రెడ్డి గారు, మా ఎంపీ గారు, మా మిత్రులకి, మా పెద్దలకి happy birthday sir.
Thank you sir.
గౌరవ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వారు చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడిపేవారు.
దండది రెడీ చేసుకోండి అమ్మా.
నిరాడంబర మించినటువంటి గొప్పతనం లేదు, గొప్పతనం ఎప్పుడూ నిరాడంబరంగానే ఉంటుంది అంటారు. వారి యొక్క నిస్వార్థ జీవితము ఈ ఒంగోలు పార్లమెంటులో వారు చేస్తున్న సేవలు మరింత ముందుకు సాగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి యొక్క వారి అందరికీ కూడా, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఈరోజు ఇలాంటి జన్మదినాలు మరిన్ని జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ wish many many happy returns of the day sir. Thank you sir.
వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నిన్ను నిండు నూరేళ్లు ఆరోగ్యపరంగా ఆయుష్పరంగా చిరనాభిజంతూ ఉండాలని చెప్పని భగవంతుడు ప్రార్థిస్తూ, ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా కాకముందు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు మాకు బాగా పరిచయం.
మా జెండా పైకి తీసుకోండి.
ఆయనతోటి మేము ట్రావెల్ చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఓ ప్రత్యేకమైన మాగుంట ఫ్యామిలీకి గుర్తింపు తెచ్చినట్టు ఆయన మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. ఆయన విద్యను ప్రోత్సహిస్తూ జిల్లాలో వెలుగు ఈ జిల్లాను అభివృద్ధి ముందుకెళ్తూ ఆయన మాగుంట చారిటబుల్ ట్రస్ట్ పెట్టి జిల్లా వ్యాప్తంగా ఆ రోజు ప్రజాప్రతినిధులు ఎవరు అడిగినా సరే ఈ ఒంగోలు పార్లమెంటులో మొత్తం ఎడ్యుకేషన్ పరంగా కాలేజీలు స్థాపించడం జరిగింది. ఆ సందర్భంగా మేము మా ప్రాంతం కూడా అచ్చంగా ఒంగోలు పార్లమెంటే కాదు, ఒంగోలు జిల్లాను మొత్తం కూడా డెవలప్ చేయాలి మీరు అని చెప్పి అడిగిన మేరకు మేము మా ప్రాంతంలో కాలేజీలు పెట్టాలంటే మా గ్రామంలో మేము అడిగినప్పుడు మండల హెడ్ క్వార్టర్స్లో కూడా కాలేజీ పెట్టారు. అది ఎప్పుడు కూడా గుర్తుంచుకునే విషయం. ఈ జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ కూడా కేవలం పార్లమెంట్కి పరిమితం కాకుండా ఈ జిల్లా అంతా అభివృద్ధి పనులు నడపడానికి ఈ ఎదుగుపెడతానని పోగొట్టడానికి కృషి చేసిన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. అలాంటి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు చనిపోయిన తర్వాత వారి వారసుడిగా ఈ జిల్లాలో ఎంపీగా ఎన్నికై అదే ఒరవడి కొనసాగు సోదరుడు శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి వారికి ఈ విధంగా రాబోయే ఇంకా ఎన్నెన్నో ఉన్నత పదవులు అధిష్ఠించాలని కోరుకుంటూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
వైవా వివా వివా
Thank you. మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మాగుంట శ్రీనివాస రెడ్డి గారికి శాలువా కప్పారు. అదేవిధంగా ఇప్పుడు గజమాలు కూడా వారికి వేయబోతున్నారు. మాల తీసుకోండి. మాల
అయ్యా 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 ఎమ్మెల్యే చేస్తున్నారు రా, ఎమ్మెల్యే మెడకేశారు రా సార్ మీరు.
ఎవరు కేక్ కేక్ కట్ చేయాలి, కేక్ కట్ చేయాలి, కేక్ కట్ చేయాలి, కేక్ కట్ చేయాలి,
అయితే అర్థం కాదు.
కేక్ కట్ చేయాలి, కేక్ కేక్.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు పెద్దలు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కేక్ కట్ చేసే కార్యక్రమం అందరూ క్లాప్స్ కొట్టేసుకొని కూర్చున్నాం. హ్యాపీ బర్త్డే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. Long live, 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 long live. Raghava Raghava Reddy గారి నాయకత్వం, రాఘవరెడ్డి గారి నాయకత్వం, రాఘవరెడ్డి గారి నాయకత్వం, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వెంకటరెడ్డి గారి నాయకత్వం.
ఇప్పుడు దా కాముగా ఇప్పుడు ఎందుకు ముందుకు వచ్చారు?
చివరగా మన ప్రభుత్వ నాయకులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుకోవచ్చు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడుకోవచ్చు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుకోవచ్చు. ఎవరు రావద్దండి, ఎవరు రావద్దు. సీనియర్లు మాట్లాడాలి, సీనియర్లు మాట్లాడాలి. బాబు ప్రభాకర్, ప్రభాకర్ నిమిషం సార్ మాట్లాడండి, ప్రభాకర్ సార్ మాట్లాడండి.
ఈ రోజు నా జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడికి విచ్చేసున్న పెద్దలందరూ, గౌరవ శాసనసభ్యులు పిఎన్ విజయ్ కుమార్ గారికి, స్టేట్ టూరిజం చైర్మన్ గారు నూకతపాటి బాలాజీ గారికి, అదేవిధంగా urban development authority chairperson Riyaz గారికి, రవిశంకర్ గారికి, పెద్దలు మాజీ శాసనసభ్యులు గరటయ్య గారికి, మాజీ శాసనసభ్యులు దారా సాంబయ్య గారికి, పెద్దలు సుబ్రహ్మణ్యం గారికి, కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున వారందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో మా అన్నగారు కీర్తిశేషులు సుబ్బరామిరెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత వారిని ఆశీర్వదించు, వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు మాగుంట పార్వతమ్మ గారు మరలా ఎంపీగా కూడా పోటీ చేసిన సమయంలో మీరెంతో ఆదరించి, ఆ తర్వాత వారు నేను నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని తెలిపిన మీదట నన్ను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ఆదరించడం అనేది చూశాం. ఎంతో ప్రేమతో ఒక అటాచ్మెంట్ అనేది మాగుంట కుటుంబానికి, ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులకు, ప్రజలందరితో కూడా మమేకం ఏర్పడిపోయింది. ఇది ఒక పెద్ద కుటుంబం అనేది ఎప్పుడు అనుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా ఆదరించిన మిమ్మల్ని రాబోయే రోజుల్లో, అంటే నేను మొన్ననే రిటైర్ కావాలనుకున్నాను, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు ఒకసారి నువ్వు కూడా ఉండాలి, మీ అబ్బాయి రాఘవబాబుకు ఏదైనా విధంగా ముందు ఏదో పదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీని చేసే కార్యక్రమం నేను తీసుకుంటాననేది చెప్పడం కూడా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించిన ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలందరికీ కూడా కోరుకునేది, రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా మాగుంట రాఘవరెడ్డిని, మా అబ్బాయిని కూడా అదే విధంగా ఆశీర్వదించమని కూడా కోరుకుంటూ, నా జన్మదినాలు అనేది జరుపుకుంటానే పోతాం. ఎంత ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం, కానీ యాక్టివ్గా ఉంటామా లేకపోతే ఇన్యాక్టివ్ ఇన్యాక్టివ్గా ఉంటామా అనేది అది ఒక మళ్ళీ భగవంతుడు ఒకటే నిర్ణయం చేయాలి. అయినా మీరు చూపించే ఆదరణతో కూడా రాఘవరెడ్డి గారు ఈ ప్రాంతాల్లో కూడా నాయకుడిగా ఉన్నప్పుడు మేము కూడా ఉండి సేవ చేసుకునే దానికి ఒక అవకాశాన్ని కూడా కల్పించవలసిందిగా ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలకు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆగాలి ప్లీజ్, ఎవరు నెట్టుకోవద్దు.
ఎందుకు అంత తెల్లగా పెట్టుకున్నావు? ఆయన అబ్బా, హోడ హోడ హోడ.
Sir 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 అందరూ కేక్ తీయాలి, కేక్ కేక్ తీయాలి, స్టాఫ్ వచ్చి కేక్ తీయాలి, స్టాఫ్ వచ్చి కేక్ తీయాలి, కేక్ తీయాలి, స్టాఫ్ కేక్ తీయాలి. సార్ దయచేసి సార్ ఇటు రావాలి, ఇటు రావాలి సార్, ఇటు రావాలి సార్, ఇటు రావాలి. రాఘబాబు, రాఘబాబు సెంటర్ రావాలి, నాగ నాగ సెంటర్ రావాలి. నాగ సార్, సార్ నీకు తెలుసురా, మీరు వచ్చారు కదా ఇటు, వాళ్ళు ఎట్లా ఇటే రావాలి, మీరు ఇటు వచ్చేసి వాళ్ళు వచ్చేసంటే ఎట్లా ఇటు రావాలి. ఇటు ఎవరు రావద్దు. వాలంటీర్స్ బాయ్, వాలంటీర్స్ ఎవరు? వాలంటీర్స్.
సార్ ఈ ప్లాన్ మీరు ఇటు వచ్చారు, మీరు మాట్లాడుతున్నారు. ఆపుతారా? ఆపుతారా? సరే పంపించు. ఆపేసి సార్ ఆఫీసర్స్కి వాళ్ళకి టైం అయింది కాబట్టి ఆఫీసర్స్ని కలవనివ్వాలి, ఆఫీసర్స్ని కలవనివ్వాలి. చంటి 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 ఆపేసి ఆపే బాయ్ ప్రసాద్ ఆపేసేయండి, ఆపాలి. ఇటు ఉంటుంది కదా, నెట్టుకుంటే ఎవరు ఫోటో రావు, నెట్టుకుంటే ఎవరు. ఐదు నిమిషాలు సమన్వయం పాటించండి, ఐదు నిమిషాలు సమన్వయం పాటించాలి. అమ్మా మీరు పోండి అమ్మా, మేము మేము చెప్పలేము. కేక్ తెచ్చాడు, కేక్ ఆయన పట్టింది, ఇప్పుడు రాదు. అంటే ఇట్లాంటి ఇటు వచ్చేసాడు, పక్క వచ్చేసాడు, ఆయన వచ్చాడు, కేక్ తీసుకుని వచ్చాడు. ఆపాలి సందీప్ ఆపు, ఇంకా వస్తున్నారు. బాయ్ నువ్వు రాకపోతే ఎందుకు పిలుస్తావు? నువ్వు వచ్చాను పిలిస్తే ఎట్లా? కావాలి ప్లీజ్. ఏమండి ఆ సైడ్ రావాలి, మేమేం చేయలేము. ఏమండి అందరూ ఒక పక్క రావాలి, సహకరించాలి, అందరూ అందరూ సహకరించాలి. ఫోటోలు ఎవరు రావు. అంటే అంటే అందరూ కావాలి, ఇటు ఎవరు రానియద్దు బాబు. ఇటు ఇటు వచ్చేసాను కదా.